హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎన్ని రోజులు అయిందో ఈ టైంలో వీడియో తీసి అప్లోడ్ చేయక అస్సలు అవ్వట్లేదు. ఇంకా లంచ్ బాక్సెస్ కదా, చాలా ఓపిక ఉండాలి వ్లాగ్స్ తీసి పెట్టాలి అని అంటే. ఎర్లీ మార్నింగ్ అవర్స్లో అంటే ఇటు వీడియోస్ ఇటు లంచ్ బాక్స్ రెండు మేనేజ్ చేయాలి అంటే నిజంగా అండి తీసే వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నేను వర్క్ చేస్తున్నాను, నా కష్టం ఏదో నేను పడుతున్నాను, నాకుండే టెన్షన్స్ <laughs> నేను పడుతూ ఉన్నాను. దేవుడిచ్చిన దాంట్లో నాకున్న శక్తితో అయితే పోరాడుతున్నానండి. అది నా కోసం, నా ఫ్యామిలీ కోసం, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనేసి సోషల్ మీడియాలోకి వచ్చి పోరాడుతున్నాను. నా చుట్టూ ఉండేవాళ్ళు మీకు చాలా దేవుడు చా ఉన్న దాంట్లో మీకు తృప్తిగా ఇచ్చాడండి. చేసుకోవడానికి పని, పిల్లలు, తినడానికి నాలుగు వేలు అయితే లోపలికి వెళ్తున్నాయి. ఈమె ఏం చేస్తుంది, ఈమె ఎన్ని బ్లౌజులు కుట్టిస్తుంది, ఈమె ఎన్ని శారీస్ అమ్ముతుంది, ఈమె ఎక్కడ చేపిస్తుంది అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. క్యూరియాసిటీ అనేది మానవ సహజం, చాలా వరకు ఉంటుంది. కాకపోతే తెలుసుకునే దాంట్లో మీ టైం చాలా వేస్ట్ చేస్తున్నారు. ఇక్కడ తెలుసుకొని వేరే వాళ్ళ దగ్గర చెప్పడం, మీ ఫ్రెండ్షిప్లో మీరు హెల్ప్ చేస్తున్నారేమో కానీ తెలుసుకొని చెప్పడం వల్ల మీకు వచ్చే లాభం ఏమీ లేదు. కాకపోతే అలా చే మీ చిన్నదాన్ని అండి, మీ ఏజ్లో అయినా చాలా చిన్నదాన్ని, అనుభవంలో అయినా చాలా చిన్నదాన్ని. కొంచెం మెచ్చుకోకపోయినా కానీ డిస్కరేజ్ చేసేలాగా మాత్రం మాట్లాడొద్దు. మీరు మాట్లాడారని నాకేం వచ్చే వరకు పోదు అండ్ నాకు జరిగే పెద్ద నష్టము ఏం లేదు. కాకపోతే కంటిన్యూస్గా నా వర్క్ ఒక్కటే లేదు, చాలా ఉన్నాయి. మీ పిల్లల ఫ్యూచర్ ఉంది, మీ ఫ్యూచర్ ఉంది, మీ ఇంట్లో ఫ్యామిలీ బాధ్యతలు ఉంటాయి కదా. ఎందుకండి నేను ట్వంటీ ఫోర్ అవర్స్ నేను కనపడుతూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. నన్నే అడగండి, అరే ఏం చేస్తున్నావురా, ఎలా జరుగుతుంది వర్క్ అని హ్యాపీగా నేనే రిప్లై ఇస్తాను, మీకు మాట్లాడతాను. ఎందుకండి అనవసరంగా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఇవి తీసుకెళ్ళి ఎక్కడో చెప్పడం, ఇవన్నీ మీకు టైం వేస్ట్ కదా. సో నేను ఎవరిని అంటున్నాను అంటే నా చుట్టూ ఉండే వాళ్ళని. సో నాకు అలా డైరెక్ట్ తెలుసు మీ పేరు రివీల్ చేయొచ్చు, కాకపోతే నాకు పరిచయం కూడా లేదు మీరు ఎవరు ఏంటి అనేది అవసరం లేదేమో. మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి, ఓకేనా? Thank you, bye.